నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం స్పీడ్ ఆఫ్ డూయింగ్ పేరుతో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి పెట్టుబడులకి ఆహ్వానిస్తుంది. పెట్టుబడులకు స్వర్గధామంగా ఏపీ విరాజిల్లుతుంది. ప్రస్తుతం ఆరు నెలల్లో దాదాపు అనేక కంపెనీలు, ఆర్ఎస్ఎల్ మెటల్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, టాటా గ్రూప్ కావచ్చు, అదానీ గ్రూప్ కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, టెస్లా, పెరోటో వంటి సంస్థలు కూడా, గూగుల్ వంటి సంస్థలు కూడా ముందుకు వచ్చి వేల లక్షల కోట్లు పెట్టుబడులు పెడతానికి ముందుకు వచ్చాయి. దాదాపు నాలుగు లక్షల కోట్లు పైన పెట్టుబడులు పెట్టేందుకు, నాలుగు లక్షల ఉద్యోగాలు ఉపాధి కల్పించేందుకు యువతకి ముందుకొచ్చాయంటే ఇది ఒక అద్భుతమైన చెప్పాలి. ఇదే అంశం పైన మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సత్యమూర్తి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు కనుక్కున్నాం. సార్ సత్యమూర్తి గారు నమస్కారం.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, గతంలో ఎన్నడూ లేని విధంగా దేశంలో కూడా ఒక రికార్డ్ అనుకోవచ్చు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ అనే ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి పెట్టుబడులను ఆహ్వానిస్తూ ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎటువంటి టెన్షన్స్ అవసరం లేదు, హ్యాపీగా మీరు పెట్టుబడులు పెట్టండి, మేము మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఏర్పాటు చేస్తామని చెప్పి IT శాఖ మంత్రి లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఒక మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్లో ఒక పెట్టుబడుల పండగ జరుగుతుంది. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇదేంటంటే తెలుగుదేశం జనసేన కూటమి వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఒక హామీ ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలను మేము కల్పిస్తామని.
ఎస్,
ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చి ఆ మేరకు పనిచేస్తున్నారు. అంటే ఎంత కష్టపడితే, ఎంత పెట్టుబడి తీసుకురాగలిగితే అన్ని లక్షల ఉద్యోగాలు జనరేట్ అవుతాయి. ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే వాతావరణం. అంటే అంటే ఒక పరిశ్రమ స్థాపించాలి అంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండాలి. మీరు ఇంట్రడక్షన్లో చెప్తున్నట్టు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటేనే వ్యాపారవేత్త వస్తాడు. అంటే ఒక వ్యాపారవేత్త రావాలి అంటే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఎట్లా ఉండాలి? భుజం మీద చేసుకొని తీసుకురావటం కాదు.
ఓకే,
నీకు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. నీకు వాటరు, ల్యాండు, వాటరు, పవరు ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. వీటితో పాటు స్కిల్డ్ లేబర్ ఉండాలి. అంటే నైపుణ్యత కలిగిన పనివాళ్ళు ఉండాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ తీసుకొచ్చి నేను పెడతాను భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిక్లేర్ చేశాడు. ఇప్పటివరకు అసలు దేశంలోనే లేదు. అటువంటి సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ పెడతాను అంటే దానికి సంబంధించి దానికి స్థలం కూడా ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? స్కిల్డ్ లేబర్ని తయారు చేయాలి. దానికి సంబంధించిన ట్రైనింగ్ స్టార్ట్ అవుతున్నది.
ఎస్, అవును
ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు సైమల్టేనియస్గా రెండు జరుగుతాయి, వీళ్ళని అబ్జర్వ్ చేసుకుంటారు.
అవును
అక్కడ మనం దేశంలో ఎక్కడైనా సరే సివిల్ ఏవియేషన్లో చేయాలి అంటే అందరూ భోగాపురం దగ్గర రావాల్సిందే. దాంతో ఏమవుతుంది, ఈ ఎంప్లాయ్మెంటే కాకుండా అక్కడ చుట్టుపక్కల మొత్తం ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరిగిపోతూ ఉంటాయి. చిన్న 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 వ్యాపారాలు పెరుగుతూ ఉంటాయి, చిన్న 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 కంపెనీలు, యాన్సిలరీ యూనిట్లు పెరుగుతూ ఉంటాయి.
ఎక్సలెంట్ ఆలోచన అండి. అవునండి. అనుబంధ రంగాలు అన్నీ
ఇది విజన్ అంటే. మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు, ఆర్సెలార్ మిట్టల్ జపాన్ కంపెనీతోటి టైఅప్ అయి వస్తున్నది. అది ఆ స్టీల్ కంపెనీ వస్తే ఒక డెబ్బై వేల కోట్ల రూపాయలతోటి వచ్చేస్తున్నారు. అది వస్తుంటే జగన్మోహన్ రెడ్డి చాలా బాధపడ్డాడు, ఇది రాదు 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 అన్నాడు. అది వచ్చేస్తున్నది ఆల్రెడీ.
వచ్చిన తర్వాత కూడా ఒరిస్సా పంపించమంటున్నాడు.
ఇది ఒరిస్సా ఒరిస్సా పంపించండి, ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అంటారు. పాపం అతని మానసిక స్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి. టాటా గ్రూప్ పెట్టుబడులు, టాటా గ్రూపు చైర్మన్ ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఆకర్షించడానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన ఒక కమిటీ వేస్తే ఆ కమిటీలో వైస్ చైర్మన్గా ఆయన ఉన్నాడు చంద్రశేఖరన్. అంటే మీరు టాటా గ్రూపు దానికి ఉన్న ప్రెస్టేజ్ మనకు తెలుసు. వాళ్ళు ఎక్కడా కూడా ఒక పైసా లంచం ఇవ్వకుండా వాళ్ళు ప్రాజెక్టులు తెచ్చుకునే బ్యాచ్ అదంతా.
రియల్లీ
అటువంటి గొప్ప కంపెనీతోటి టైఅప్ కావడమే కాకుండా ఆ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆయన తీసుకొచ్చి వైస్ చైర్మన్గా పెట్టాడు. అంటే మీకు ఇవి ఇవన్నీ రిలయన్స్ గ్రూపు కానీ, గూగుల్ నిన్నగాక మొన్న గూగుల్ తోటి అగ్రిమెంట్ అయింది.
వ్యూహాత్మక
It is a strategical partnership. అంటే మీకు మీకు ఏమవుతుంది, గూగుల్ వాళ్ళు వచ్చి విశాఖపట్నంలో దిగారు అనుకోండి, మీకు అంతకు ముందర మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ వచ్చింది. మైక్రోసాఫ్ట్ రావటంతో హైదరాబాదు టెక్స్చర్ ఎలా మారిపోయిందో మీరందరూ కూడా చూశారు.
ఎక్సలెంట్ అండి. అవును,
హైటెక్ సిటీ కట్టి మైక్రోసాఫ్ట్ రావటంతో హైదరాబాదు ఫేట్ మారిపోయింది. ఈ రోజున లక్ష్మణ్ గారు, ఈ రోజున విశాఖపట్నానికి గూగుల్ వచ్చేసి అక్కడ ఒక గుడారం వేసేసారనుకోండి, విశాఖపట్నం ఎట్లా తయారవుతుందో మీరే ఊహించుకోండి.
ఆల్రెడీ అక్కడ మిలీనియం టవర్స్ ఉన్నది. చంద్రబాబు నాయుడు ఫస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దాన్ని ఒక IT హబ్గా చేస్తానని చెప్పి అక్కడ మిలీనియం టవర్స్ కట్టారు. ఆ మిలీనియం టవర్స్లో IT కంపెనీలన్నీ జగన్ ఎల్లగొట్టాడు, అది వేరే విషయం. మళ్ళీ అన్నీ వచ్చేస్తున్నాయి. మొత్తం మీకు మీకు ఈ ఎన్టీపీసీ, రెన్యూవబుల్ ఎనర్జీ వీటి వీటితోటి అగ్రిమెంట్ కావటం మీకు అసలు ఒకటి కాదు లక్ష్మణ్ గారు, మొత్తం ఆరు నెలల కాలంలో జస్ట్ ఇన్ సిక్స్ మంత్స్ నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి.
రికార్డ్ అండి ఇది.
నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి వల్ల నాలుగు నుంచి ఐదు లక్షల మందికి ఉపాధి ఉద్యోగాలు వస్తాయి, డైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. ఇంకా ఇండైరెక్ట్గా ఎంతమందికి వస్తాయో మీరు ఊహించుకోండి. ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు అనంతపురంలో కియా పరిశ్రమ వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల ఎన్ని యాన్సిలరీ యూనిట్లు వచ్చినాయి, ఎన్ని ఎంత లైవ్లీహుడ్ పెరిగింది, ఎంత ఎంతమందికి ఉపాధి, పరోక్షంగా ఎంతమందికి ఉపాధి కలుగుతున్నది, గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తున్నది. అటువంటి కియా పరిశ్రమ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మనుషులు మరి మాకేంటి, నువ్వు పరిశ్రమ పెట్టుకుంటే మాకేంటి అని అడిగారు. వాళ్ళు చీపో అన్నారు. ఇవ్వరు.
ఒక దశలో తమిళనాడు బోటని కూడా సర్దేశారు.
వాళ్ళు యాన్సిలరీ యూనిట్ తమిళనాడులో పెట్టుకున్నారు, యాన్సిలరీ యూనిట్ తమిళనాడు పంపించేశారు.
అవును,
చిచి ఇదేం గోలాని. ఎవ్వరు కూడా పారిశ్రామికవేత్తకి సౌకర్యాలు కల్పించి ఆ రాష్ట్ర ప్రజలకి ఉద్యోగం కల్పించు అని అడిగితే పారిశ్రామికవేత్త కూడా ఆనందంగా ఒప్పుకుంటాడు.
రియల్ సత్యమూర్తి గారు, మనం గతంలో కూడా మీరు నాకు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, హైదరాబాద్లో IT రంగం నలుదిశలా వ్యాపించడానికి కారణం మైక్రోసాఫ్ట్. అతను వచ్చి ఎప్పుడైతే తెలంగాణ గడ్డ మీద ఆయన కూర్చున్నాడు, ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు చూసింది. మైక్రోసాఫ్ట్ ఏదో పెట్టబోతుంది, వేల కోట్లు అక్కడ పెట్టుబడులు పెడుతుంది, ఏదో చేయబోతుంది, ఎంత లాభాల్లో వెళ్ళిపోతుందని చెప్పి మిగతా ప్రపంచ IT దిగ్గజాలు మొత్తం హైదరాబాద్ వైపు చూశారు. అప్పుడు అది విజన్ ట్వంటీ ట్వంటీ.
ఈ రోజున ఈ సిచ్యుయేషన్ అంటే ఈ స్ట్రాటజికల్ అడ్వాంటేజ్ వైజాగ్కి వస్తున్నది. అంటే వైజాగ్లో ఇప్పటికే టీసీఎస్ ఆల్రెడీ మొదలు పెట్టేసింది, రిక్రూట్మెంట్ మొదలుపెట్టింది పదిహేను వేల మందికి. పదిహేను వేల మందిని టీసీఎస్ విశాఖపట్నంలో జాబ్లోకి తీసుకుంటున్నారు, ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేశారు.
ఓకే,
ఆ పదిహేను వేలతోటి ఆగదు, ముప్పై వేల మందికి జాబ్స్ రాబోతున్నాయి ఒక్క టీసీఎస్ కంపెనీలో. nara lokesh అంత విజన్ తోటి, అంత కసితోటి పనిచేస్తూ ఉన్నాడు.
ఎస్, అవునవును.
చంద్రబాబు నాయుడుది ఏంటి అంటే, ఇదివరకు is of doing business అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆయన మీరు అన్నట్టు గ్రీన్ ఛానల్ పెట్టి చేస్తూ ఉన్నాడు. ఈ రోజున is of doing business ఏంటంటే చాలామంది చేస్తారు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉండాలని చెప్తున్నాడు. Green energy, deep tech, drone technology, work stations, ఇటువంటి పదాలు
గతంలో ఎన్నడూ వెళ్ళలేదు. ఏపీ ప్రజలైతే మాత్రం ఎప్పుడు చూడలేదండి, వినలేదు, చూడలేదు.
జగన్మోహన్ రెడ్డికి అసలు తెలియదు.
ఎస్, అది ఒప్పుకుంటాను.
ఇవన్నీ పెట్టి ఇప్పుడు ఈ రోజున అసలు అసలు మీకు ఆంధ్రప్రదేశ్ స్ట్రక్చర్ మౌలిక సిద్ధాంతాన్ని మొత్తం కూడా పారిశ్రామికీకరణ వైపు వెళ్ళటము అంటే అది మీకు అంత వ్యాస్ట్ కోస్ట్ ఏరియా ఉన్న రాష్ట్రం ఈ పాటికి మధ్యలో ఐదు సంవత్సరాల విధ్వంసం లేకపోతే ఎక్కడికో రీచ్ అయి ఉండాలి
రియల్లీ ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు కూడా నాకు ఆలోచన వచ్చిందండి, మిమ్మల్ని క్వశ్చన్ అడగాలని. అరవై నెలలు ఓపిక పట్టి అవకాశం ఎప్పుడు వచ్చిందని ఎదురు చూసిన పరిశ్రమలు మొత్తం ఇప్పుడు క్యూ కొడుతున్నట్టు అనిపించట్లేదా ఈ ఆరు నెలల్లో?
ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పుడు ఈ కోస్తా తీరమే మనకి స్ట్రాంగ్ పాయింట్, మనకున్న స్ట్రాంగ్ పాయింట్ అది. ప్లస్ స్కిల్డ్ లేబర్, టెక్నికల్గా బాగా ఎన్రీచ్ అయి ఉన్న యూత్ చాలా ఉన్నది. వాళ్ళందరూ గత ఐదు సంవత్సరాలు ఎక్కడికి పోయారు? హైదరాబాద్ పోయారు, బెంగళూరు పోయారు, చెన్నై పోయారు. జీవనోపాధి కోసం వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవటం కోసం బయటికి వెళ్ళారు. మీరు ఈ రోజున చూడండి లక్ష్మణ్ గారు, అందరు రిటర్న్ వస్తున్నారు. ఇప్పుడు టీసీఎస్లో పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారు అంటే దాదాపుగా అంత ninety five ninety eight percent Telugu బిడ్డలు ఉంటారు. మీకు ఎంత అడ్వాంటేజ్ చూడండి. విశాఖపట్నంలో ఉండి అంటే మీరు ఉద్యోగం చేసుకు వేరే రాష్ట్రానికి వెళ్ళక్కర్లా, బెంగళూరు వెళ్ళక్కర్లా, బాంబే వెళ్ళక్కర్లా, నీకు హైదరాబాద్ వెళ్ళక్కర్లా, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లా, మీ రాష్ట్రంలో మీరు ఉద్యోగం చేసుకోవచ్చు.
నిజమండి, గతంలో ఐదు సంవత్సరాల్లో మాది వెనకబడ్డ పాలనలో మాచర్ల నియోజకవర్గం, మా నియోజకవర్గంలో దాదాపు ఇన్ని కుటుంబాలు భవన కార్మికులు, రోడ్డు కార్మికులు, రోడ్లు వేసి తార్ తారు రోడ్లు ఇవన్నీ వేసేవాళ్ళు. అంటే అప్పుడు డెవలప్మెంట్స్ కార్యక్రమాలు లేక పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయారు, వలస వెళ్ళిపోయారు. ఇప్పుడు రాజధానిలో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులతో ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున ఒక అభివృద్ధికి సంబంధించిన ఒక యజ్ఞం జరుగుతుంది.
నేను అదే చెప్పబోతున్నా. ఇది నేను చెప్పింది, ఇందాక చెప్పింది స్కిల్డ్ లేబర్ గురించి. అన్స్కిల్డ్ లేబర్ గురించి ఇప్పుడు అమరావతిలో పనులు స్టార్ట్ అవుతున్నాయి. మీరు మీరు చెప్పినట్టు చాలా చోట్ల ఎక్కడికెక్కడ జీవనోపాధి కోసం వలస వెళ్ళిన అన్స్కిల్డ్ లేబర్ కూడా వచ్చేస్తూ ఉన్నది. This is what happening in Andhra Pradesh. అంటే మీరు ఒక్కసారి ఊహించుకుంటే ఈ మధ్యలో ఐదు సంవత్సరాల విధ్వంసం పక్కన పెడితే మళ్ళీ ప్రజలు కలలు కంటున్నారు.
మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ మారుతున్నది అన్న సంతోషంలో వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు. పిల్లలందరూ మళ్ళీ రిటర్న్ వస్తూ ఉన్నారు. ఇది కావాల్సింది మీకు. మీకు ఎంత ఎంత అసలు అబండెంట్ రిసోర్సెస్ ఉన్నాయి అక్కడ. అటువంటి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కాటేశాడు. ఇప్పుడిప్పుడే తేరుకుంటూ ఉన్నది. అందుకనే చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఇంక ఇంతకాలం చీకట్లో ఉన్నది రాష్ట్రం, ఇప్పుడిప్పుడే కొంచెం వెలుగులు కనపడుతూ ఉన్నాయి. నేను వస్తూ ఉంటే ప్రజలు నవ్వుతూ నాకు స్వాగతం పలుకుతున్నారు.
చాలు ఈ జన్మకి అన్నట్టుగా మాట్లాడారు.
ప్రజల నవ్వుకి అర్థం ఏంటో తెలుసా? వాళ్ళ చిరునవ్వుకి అర్థం ఏంటి అంటే, నా మీద వాళ్ళు ఎంతో ఆశలు పెట్టుకున్నారు, నేను ఇంకా ఎక్కువ కష్టపడాలి అని వాళ్ళ చిరునవ్వులకి అర్థం అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఆయన చెప్పిన మాట ఇది. అందరూ నవ్వుతూ ఉన్నారు, నేను ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పలేదు ఆయన. వాళ్ళ నవ్వులు నా బాధ్యతని పెంచుతున్నాయి అని చెప్పాడు. This is what happening in Andhra Pradesh.
అది విన్నర్గా ఇప్పుడు దాకా సత్యమూర్తి గారు చెప్పినట్టుగా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు పరుగులు పెడుతున్నాయి ఏపీ వైపు. అదేవిధంగా ఇంకా మరిన్ని కంపెనీలు తరలి రానున్నాయి. ఇరవై లక్షలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది ఒక సంవత్సరంలోనే దాదాపు పది లక్షలు అట్లా వేసుకున్న దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల ఉద్యోగాలు డబుల్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.